శ్రీమాత్రే నమః. Aadhyathmikakriya ఛానల్కు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మనం ఆలయంలో కనిపించేటటువంటి మూలస్తంభం గురించి తెలుసుకుందాం. ఆలయంలోకి అడుగుపెట్టగానే ముందుగా దర్శనమిచ్చేది ధ్వజస్తంభం. ఆలయంలో నెలకొని ఉన్న స్వామివారి కీర్తి పతాకాన్ని రెపరెపలాడిస్తూ చిరుగంటల సవ్వడితో తలెత్తి చూసేంత ఎత్తులో కనిపిస్తుంది ధ్వజస్తంభం. ధ్వజం అంటే పతాకం. ధ్వజాన్ని కట్టి ఎగురవేసే స్తంభం కనుక దీనికి ఆ పేరు వచ్చింది. ఆలయ పురుషునిలో ఉన్న షట్చక్రాలలో మొదటిదైన మూలాధారం చక్రంపై ఇది ప్రతిష్ఠించబడుతుంది. కనుకనే ఇది ఆలయానికి మూలస్తంభంగా పేర్కొనబడుతుంది. ప్రాచీన యాగశాలలే కాలాంతరంలో ఆలయాలుగా రూపాంతరం చెందిన నేపథ్యంలో యూపస్తంభం ధ్వజస్తంభంగా రూపుదిద్దుకుంది. ఒక్కసారి ధ్వజస్తంభం ఆకారాన్ని జాగ్రత్తగా గమనిస్తే మనకు మూడు తత్వాలు కనిపిస్తాయి. భూమి లోపల ఉన్న భాగం నలుచదరంగా ఉండి బ్రహ్మను ప్రతిబింబిస్తుంది. పీఠంలో ఉన్న భాగం ఎనిమిది పలకలుగా ఉండి విష్ణువును, పై భాగం గుండ్రంగా ఉండి శివుడిని ప్రతిబింబిస్తుంది. ఇలా ధ్వజస్తంభంలో త్రిమూర్తుల అంటే ఆత్మ, విద్య, శివతత్వాల సమిష్టి తత్వం దర్శనమిస్తుంది. అలాగే ధ్వజస్తంభం పై భాగాన మూడు పలకలు ఆలయాభిముఖంగా ఉంటాయి. అలాగే మూడు శిఖరాలు ఉంటాయి. మూడు పలకలను పట్టి ఉంచే నిలువు కొయ్యలు మూడుంటాయి. ఇలా ఈ స్తంభ నిర్మాణమంతా మూడుతో ముడిపడి ఉంటుంది. ఏ ఆలయానికి వెళ్ళినా ధ్వజస్తంభం వద్దనే భక్తులు సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎందుకంటే ఇతర చోట్ల చేస్తే మీ పాదాలు పరివార దేవతలకు చూపించినట్లవుతుంది. అది మహా అపరాధం. దక్షిణ భారతమంతటా గోపురం దాటి లోపలికి రాగానే కనిపించే ధ్వజస్తంభం ఉత్తరాదిన మాత్రం ఆలయ విమానం పైనే స్థాపించబడుతుంది. ధ్వజస్తంభంపై అడుగడుగునా పర్వాలు కనపడుతూ ఉంటాయి. అవేంటంటే పూర్వం తాత్కాలికంగా వెదురు కర్రతోనే ధ్వజస్తంభం నిలబెట్టి ధ్వజారోహణం చేసేవారు. రాను రాను స్థిరంగా ప్రతిష్ఠిస్తున్నందువలన అదే ఆకారంలో వెదురు కొయ్యకు గనుపులున్నట్లు పట్టీలను పెట్టడం జరుగుతోంది. ఈ గనుపులు బేసి సంఖ్యలో ఉంటాయి. ఈ ధ్వజస్తంభం ఎత్తు ఎంత ఉండాలనేది నాలుగు రకాలుగా చెప్పబడింది. గోపురమంత ఎత్తు, ఆలయ విమానమంత ఎత్తు, శిఖరమంత ఎత్తు, ఆలయ పైకప్పు సమానంగా ధ్వజస్తంభం ఎత్తు ఉండవచ్చు. సాధారణంగా ఈ ధ్వజస్తంభాన్ని చందనం, దేవదారు, ఎర్రచందనం, టేకు కొయ్యతో నిర్మిస్తారు. సాధారణంగా శివాలయాల్లో బలిపీఠం తర్వాత విష్ణువాలయాల్లో బలిపీఠానికి ముందు ధ్వజస్తంభం ఉంటుంది. శ్రీశైల మహాక్షేత్రంలో మల్లికార్జున స్వామి ఆలయానికి ముందు భాగంలో వెనక వైపు రెండు ధ్వజస్తంభాలున్నాయి.
పూర్వం నాలుగు దిక్కులు నాలుగు ధ్వజస్తంభాలు ఉండేవని శాసనాలు చెబుతున్నాయి. ధ్వజస్తంభం దర్శనం వలన ధర్మ కార్యాచరణపై మనస్సు లగ్నమవుతుంది. కీర్తి, యశస్సు కలుగుతాయి. ఇలాంటి మరెన్నో విశేషాత్మకమైన విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.